బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ అనేది ఇస్తామంటే కరెంటు బిల్లు కట్టనవసరం లేదు. రెండు వందల యూనిట్ల వరకు కూడా ఎవరైతే కరెంటు కాలుస్తారో అని మనకు గృహజ్యోతి అనే పథకం ద్వారా ఈ విధంగా అయితే చేస్తామని చెప్పడం జరిగింది. ఇక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మనకు చాలా రోజుల నుంచి మనకి ఇప్పుడు అందరికీ సొంత ఇల్లు అయితే లేవు. ఇక చాలామంది మన హైదరాబాద్లో కానీ లేకపోతే మిగతా జిల్లాల్లో కానీ ఎక్కువ మంది అద్దెకుంటున్నారు. అంటే ఈ అద్దెకుండే వాళ్లకు ఈ గృహజ్యోతి పథకం వర్తించుతూని మనకు చెప్పడం జరిగిందనమాట గతంలో. ఇప్పుడు తాజాగా ఈ అద్దెకుండే వారికి కూడా మనకు ఈ గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల కరెంట్ అనేది ఉచితంగా ఇస్తారా ఇవ్వరా అనే క్లారిటీ అయితే నేను ఇక్కడ ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ముందుగానే తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కరెంటు కోసం ఎదురు చూస్తున్నారంటే ఉచిత కరెంటు కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ ఉచిత కరెంటుకు అంటే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు తప్పకుండా మనకు తప్పకుండా మనకు రేషన్ కార్డు ఉండాలని నిబంధన అయితే తెచ్చింది. ఇక రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా మనకు ఈ ఉచిత రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అనేది అంటే మీరు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదని కూడా చెబుతుందన్నమాట. ఇక అద్దెలలో ఉన్నవారికి ఎలాగో అని గతంలోనే చాలామంది అడిగారు. గతంలో చూస్తే అద్దెలలో ఉండేవారికి ఈ ఉచిత కరెంట్ అనేది ఇవ్వమని చెప్పారు. ఇప్పుడు తాజాగా మనకు అద్దెలలో ఉన్నవారికి కూడా ఉచిత కరెంట్ అనేది అమలు చేస్తాం, మీరు ఎక్కడా కూడా వచ్చే వార్తలను అయితే నమ్మద్దండి అని చెప్పింది. ఇక ఈ ఉచిత కరెంటుకు సంబంధించి అద్దెలలో ఉండేవారు మనకు బయట ప్రదేశాల నుంచి అంటే బయట రాష్ట్రాల నుంచి కూడా ఉంటారు, అటువంటి వారికి వర్తించదండి. ఇక కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే తెలంగాణలో రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే, అద్దెలలో ఉన్న వారికి మాత్రమే వర్తిస్తుంది. కాబట్టి మీకు బయట రాష్ట్రాల వారు ఎవరైనా తెలంగాణలో మనకు అద్దెలలో ఉంటే కూడా వారికైతే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అనేది వర్తించదు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి.